Hello beautiful ladies, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు రాణిశ్రీలో మీకోసం చాలా చాలా అప్డేట్స్ అయితే వచ్చేసాయండి. అన్నీ చూసేయండి. హ్యాండ్మేడ్లో మనకి సేమ్ యాస్టిస్ గోల్డ్ కాపీస్ అయితే వచ్చేసాయి అనమాట. సో చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి. అన్నీ కూడా చూసేయండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క సెట్ కూడా క్లియర్గా చూడండి. అండ్ ప్రైస్ కూడా మీకు మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అయిపోకముందే మీరు ముందే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవడానికి పాసిబుల్ అయితే అవుతుందన్నమాట. ఓకేనా అండి? సో ఆర్డర్స్ ఎలా ప్లేస్ చేయాలి ఏంటి అనేది కూడా నేను ఒకసారి మళ్ళీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. సో చూడండి అందరూ కూడా. Very very easy booking process అండి. ఆన్లైన్లో బుక్ చేయడం అంటే చాలా పెద్ద ప్రాసెస్, మనకు చేయడం రాదు అనేసి అనుకుంటున్నారు కదా. సో అలా ఏమీ ఉండదండి. చాలా very very easy booking process అనమాట. ఏమీ లేదండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా ఐటెం నచ్చింది అని అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అడగండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవైలబిలిటీ నేను రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించండి. నేను పేమెంట్ డీటెయిల్స్ కూడా మీకు పంపిస్తానండి. సో పేమెంట్ పంపించిన తర్వాత అడ్రస్ కూడా పంపించండి. అడ్రస్ ఫార్మాట్ అంతా కూడా క్లియర్గా మీరు ఫిలప్ చేసి పంపించాల్సి ఉంటుందన్నమాట. సో నేము, అడ్రస్, ఇంకా హౌస్ నెంబర్ కానివ్వండి, పిన్ కోడ్ కానివ్వండి, ఫోన్ నెంబర్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసి పెట్టండి. ఒకవేళ 2 నెంబర్స్ ఉంటే 2 నెంబర్స్ కూడా పెట్టొచ్చు. ఖచ్చితంగా వర్కింగ్లో ఉన్న నెంబర్ మాత్రమే ఇవ్వాలండి. వర్కింగ్లో ఉన్న నెంబర్ ఇస్తేనే మీకు కొరియర్ బాయ్ మీ దగ్గరకు వచ్చినప్పుడు కాల్ చేసి మీకు ఇస్తాడనమాట. లేదు వర్కింగ్లో లేదు మీ నెంబర్ అనుకుంటే మీకు ఐటెం మీ దగ్గరికి రాదనమాట. సో అలాంటప్పుడు ఏమవుతుంది అంటే మళ్ళీ అది రిటర్న్ అనేది వచ్చేస్తుంది అనమాట పార్సల్ అయితే. సో కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా అడ్రస్ అంతా కూడా క్లియర్గా చెక్ చేసుకొని పంపించండి. నెంబర్ అయితే ఖచ్చితంగా 2 నెంబర్స్ ఉంటే 2 నెంబర్ ఇవ్వండి, లేదు సింగిల్ నెంబర్ ఉంటే సింగిల్ నెంబర్ ఇవ్వండి. బట్ వర్కింగ్లో ఉన్న నెంబర్ మాత్రమే ఇవ్వండి. మీకు కొరియర్ వచ్చినప్పుడు మీ నెంబర్ కలవలేదనుకోండి, మళ్ళీ పార్సల్ అయితే రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైం అయితే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తున్నాం కాబట్టి మళ్ళీ కూడా మీ వల్ల ఏదైనా మిస్టేక్ అయ్యి మళ్ళీ పార్సల్ రిటర్న్ వచ్చింది అంటే మాత్రం మళ్ళీ మీరు షిప్పింగ్ పే చేయాల్సి వస్తుందండి. కాబట్టి దయచేసి అలా చేయకండి ఎవరు కూడా. అందరికీ కూడా నేను ఐటమ్ అనేది ఫస్ట్ టైం ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తున్నాను కాబట్టి మీరందరూ కూడా దాన్ని యూస్ చేసుకోండి చక్కగా. మీ సైడ్ నుంచి అన్నీ కరెక్ట్గా ఉండేలాగా కూడా చూసుకోండి. అప్పుడే మీకు ఎటువంటి డ్యామేజ్ ఉన్నా ఏదైనా ఇష్యూ ఉన్నా సరే ప్రతి ఒక్కటి కూడా నేను క్లియర్ చేస్తానన్నమాట. బీడ్స్లో అయితే ఈరోజు ఆసమ్ కాంబినేషన్లో అయితే వచ్చేసాయండి. జ్యువెలరీ అయితే చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్తో మనకి కస్టమైజేషన్ అయితే వచ్చేసింది. కంటిలో కూడా మీకు మంచి డిజైన్స్ వచ్చేసాయి, అన్నీ చూసేయండి. స్వరోస్కి పెరల్స్లో కూడా మీకు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా, ఏది మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారు అంటే మాత్రం ఇంకా మళ్ళీ ఈ ప్రైస్లో అయితే మీకు అవైలబుల్గా ఉండవు అనమాట. మీరు చూస్తున్న ఈ వీడియోస్లో అన్నీ కూడా మనకి హ్యాండ్మేడ్ ఐటమ్సే ఉన్నాయి అండ్ మేకింగ్ ఐటమ్స్ అండి. ఖచ్చితంగా మీకు 15 డేస్ టైం అయితే పడుతుంది. కొన్ని కొన్ని కూడా రెడీగా ఉన్నాయి, అవి మీకు వెంటనే 7 to 10 డేస్లో వచ్చేస్తాయి. కొన్ని మేకింగ్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మీరు చూసిన ఈ సెట్ కూడా మేకింగేనండి. ఇవన్నీ కూడా మీకు మేకింగ్ చేసి పంపించాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. మీకు ఆ టైమింగ్ ఓకే అనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అర్జెంట్ ఆర్డర్ అయితే మీరు ఖచ్చితంగా నన్ను అడిగిన తర్వాతే ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. ఎందుకు అనంటే మీకు ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఇన్ టైంలో నేను పంపించకపోతే మీకు కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నన్ను అడగండి. మీకు ఏ టైం కావాలి ఏంటి అనేది నాకు చెప్పండి. అర్జెంట్ ఆర్డర్స్ అయితే చాలా తక్కువ అండి. ఎందుకంటే రెడీగా ఉన్న ఐటమ్స్ అయితే అర్జెంట్ ఆర్డర్ తీసుకుంటాను, సేమ్ డే కానీ నెక్స్ట్ డే కానీ వెంటనే డిస్పాచ్ చేస్తాము. కానీ మేకింగ్లో అయితే పాసిబుల్ అవ్వట్లేదు అనమాట. వెంటనే డిస్పాచ్ అవ్వడానికి మాకు కుదరట్లేదు, ఎందుకంటే మేకింగ్స్ ఉంటాయి కదా, అంతకుముందు ఆర్డర్స్ కూడా మేకింగ్స్ ఉంటాయి, మీవి మేకింగ్ ఉంటాయి కాబట్టి అవి మేకింగ్ చేసిన తర్వాతే మీవి మేకింగ్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా టైం పడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందేనండి. ప్లీజ్ దయచేసి. మన దగ్గర ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది, హ్యాండ్మేడ్తో చేస్తాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది అనమాట ఫినిషింగ్ అయితే. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కట్టుతీగతో సేమ్ యాజ్ గోల్డ్ కాపీస్ అండి. ఇవన్నీ కూడా మైక్రో గోల్డ్ ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో మీకు ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసినాం అనమాట. సో లెంత్ కూడా మీకు 16 ఇంచెస్ వస్తుంది అనమాట. అంటే నెక్ సైజ్ వరకే, మీకు నెక్ కొంచెం కిందకు వస్తుంది అంతే. ఒకవేళ మీకు 18 ఇంచెస్ అలా కావాలి అంటే కూడా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే పెట్టేశాను, అన్నీ చూసేయండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా నచ్చింది అనిపిస్తే మాత్రం వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ మీకు మాత్రం ఈ వీడియో నచ్చింది, జ్యువెలరీ బాగుంది, ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్గా ఉన్నాయని మీకు కూడా అనిపిస్తే ప్లీజ్ దయచేసి లైక్ అయితే చేయండి. మీరు అందరూ కూడా మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అందరికీ కూడా షేర్ అవ్వడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. కాబట్టి మీకు ఐటమ్స్ నచ్చాయి అనిపిస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నానండి. చాలామంది ఏంటంటే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదండి. సో ఏంటంటే షార్ట్ వీడియోలో నేను జస్ట్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను, ఐటమ్ ఏంటి అనేది జస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తాను. బట్ లాంగ్ వీడియోలో మాత్రం మీకు ఖచ్చితంగా వీడియో గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అండ్ క్లియర్గా వీడియో ఫోటో కూడా ఉంటుందన్నమాట. మీరు క్లియర్గా చూడొచ్చు ఐటమ్ని. వీడియోలో అయితేనే మీకు అంతా కూడా ప్రోడక్ట్ గురించి క్లియర్గా అర్థమవుతుందండి. షార్ట్ వీడియో అనుకోండి మీకు జస్ట్ ఇంట్రడ్యూస్ కాబట్టి జస్ట్ పిక్ మాత్రమే పెడతానమాట. అందరూ కూడా లాంగ్ వీడియోస్ కూడా చూడండి. లాంగ్ వీడియోస్ చూస్తేనే మీరు ప్రతి ఒక్క మోడల్ కూడా చూడగలుగుతారు, క్లియర్గా తెలుసుకోగలుగుతారు. అప్పుడు మీకు అది నచ్చుతుందా, మీకు సూట్ అవుతుందా లేదా అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి మీరు ఇంకా ఈజీగా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షార్ట్ వీడియోతో పాటు లాంగ్ వీడియో కూడా చూడండి. చూస్తేనే మీరు ప్రతి ఒక్క మోడల్ కూడా చూడగలుగుతారు. అండ్ రీస్టాక్ ఐటమ్స్ కూడా వచ్చేసాయి. ఇవన్నీ కూడా మళ్ళీ రీస్టాక్ వచ్చేసాయండి. అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా చక్కగా వెంట వెంటనే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడ్గా మళ్ళీ దొరికిందనమాట. ఇవన్నీ కూడా హ్యాండ్మేడేనండి, ప్రతి ఒక్కటి కూడా హ్యాండ్మేడే ఉంది. సో మీకు ఖచ్చితంగా 10 to 15 days ఖచ్చితంగా టైం పడుతుంది. సో మీకు ఆ టైమింగ్ ఓకే అనుకుంటే మీరు అందరూ కూడా హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అలా ఈ మంత్ అయితే మీ అందరికీ కూడా తెలుసు కదండి, శ్రావణ మాసం బిజీ వల్ల చాలా అంటే చాలా లేట్ అయ్యాయి ఆర్డర్స్ అయితే. అంటే మీన్స్ మేకింగ్ 1 by 1 చేయాలి కాబట్టి కొంచెం టైం పట్టిందనమాట. సో అందుకే మీ అందరికి కూడా లేట్ అయింది. సో ఇప్పుడు అలా ఏమీ ఉండదండి, మ్యాక్స్ మనకి ఆర్డర్స్ అన్నీ కూడా దగ్గర పడినట్టే. Don't worry, మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ మంత్ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళలో ఎవరికైనా ఇంకా ఆర్డర్ రిసీవ్ అవ్వలేదు అని ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ నాకు ఈరోజు పింక్ చేయండి. ఎవరికైతే ఆర్డర్స్ రాలేదో, ఎవరికైతే 20 days, 10 days, 15 days అయిందో అలా ఎవరైనా ఉంటే నాకు ఈరోజు మెసేజ్ చేయండి. చెక్ చేసి నేను మీ పార్సల్ ఏమైంది, మేకింగ్ అయిందా లేదా, మేకింగ్స్ ఏమైనా లేట్ అయ్యాయా, ఇవన్నీ కూడా చెక్ చేసి క్లియర్ చేస్తాను. సో దయచేసి ఎవరికైనా సరే 15 to 20 days నుండి పార్సల్ రిసీవ్ అవ్వకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కసారి నాకు ఈరోజు మెసేజ్ చేయండి అండి, ఓకేనా? మర్చిపోవద్దండి. అండ్ ఇంకా ట్రాక్స్ అందరికీ కూడా పంపిస్తున్నాను. సో ట్రాక్స్ పంపించిన తర్వాత ట్రాక్ నెంబర్ చెక్ చేసుకొని ఐటెం ఎక్కడ ఉంది ఏంటి అనేది మీరు కూడా చెక్ చేసుకోవచ్చండి. ప్లీజ్ దయచేసి మీరు చెక్ చేసుకోండి. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి నేను ట్రాక్ చెక్ చేసి పెట్టాలి అంటే నాకు పాసిబుల్ అవ్వట్లేదు అనమాట. కాబట్టి మీరందరూ కూడా దయచేసి డిటిడిసి అయితే డిటిడిసి, లేదు పోస్టల్ అయితే పోస్టల్లో ఏదైతే అది మీరు ఆ కొరియర్లో చెక్ చేసుకోండి. క్లియర్గా మీకు ప్రోడక్ట్ ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి మూవ్ అవుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఏ ప్లేస్లో ఉంది అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో దాన్ని బట్టి మీకు ఎప్పుడు డెలివరీ అవుతుంది కూడా మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా అండి? కాబట్టి ట్రాక్స్ ఇచ్చిన తర్వాత కూడా దయచేసి ప్లీజ్ ట్రాక్స్ చెక్ చేసి పెట్టమని అడుగుతున్నారనమాట చాలామంది. కొంతమందికి తెలియని వాళ్ళైతే ఓకే అంటే చెక్ చేసి పెడుతున్నాను, బట్ తెలిసిన వాళ్ళు కూడా అడిగితే బిజీలో కొంచెం కుదరట్లేదండి. సో మీకు ఐడియా ఉన్న వాళ్ళైతే ప్లీజ్ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు కూడా అర్థమవుతుంది. ఎవరికైతే చెక్ చేయడం రాదో వాళ్ళకి తప్పకుండా నేను చెక్ చేసి పెడుతున్నాను, పర్వాలేదు. బట్ బిజీగా ఉన్నప్పుడు ఏంటంటే నేను చెక్ చేసి మీకు పెట్టలేకపోతున్నాను అనమాట, అది ప్రాబ్లం. ఒకవేళ మీకు వచ్చింది చెక్ చేసుకోవడం అంటే మీరు చక్కగా చెక్ చేసేసుకోవచ్చండి. వర్క్ ఈజీ అవుతుంది, తొందరగా డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి రీస్టాక్లో ఉన్న ఐటమ్స్ అనమాట. కొత్త డిజైన్స్ కూడా మనకి స్టాక్ వచ్చేసాయి కాబట్టి మీకు ఇందులో ఏది కావాలి అన్నా సరే మీరు హ్యాపీగా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా హ్యాపీగా బుకింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ఐటమ్ అనేది డెలివరీ అవుతుందండి. మీరు ఏ ప్లేస్లో ఎక్కడ ఉన్నా సరే సింగిల్ ఐటమ్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. లేదు బల్క్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నా సరే మీకు హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. ఇండియన్ పోస్ట్ అవైలబిలిటీ ఉంటే ముందే చెప్పండి, డిటిడిసి అవైలబుల్ అయితే డిటిడిసి అని చెప్పండి. మీకు డిటిడిసి అవైలబుల్గా ఉంది అంటే ఓకే, మీకు డిటిడిసీ వేస్తాను. లేదు పోస్టల్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా మీరు నాకు ఇన్ఫామ్ చేసి చెప్పాలి అండి. సో చెప్తే నేను మీకు అదే పోస్టల్కి వేసేస్తాను కాబట్టి ఈజీగా ప్రాసెస్ అనేది అవుతుంది, వెంటనే డెలివరీ కూడా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. నేను డిటిడిసి వేసి మళ్ళీ అది రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ పోస్టల్కి వేస్తే చాలా టైం పడుతుంది అనమాట, 20 to 30 days కూడా పడుతుంది. కాబట్టి ముందే నాకు చెప్తూ ఉండండి. Thank you for watching.